చూసారా బావగారు, నీలాంబరికి హరి మీద ఎంత ప్రేమ ఉందో చూడండి, ఎలా వెక్కి వెక్కి ఏడుస్తుందో.
Okay okay, fast is fast. హరిని tension పెట్టొద్దు. All go away, go away.
అబ్బా, పొరపాటున బుద్ధి తక్కువై నాతో పాటు ఒక వారం అమెరికా తీసుకెళ్లాను బావా. అప్పటి నుంచి మొదలైంది ఈ ఇంగ్లీష్ టార్చర్.
ఏంటండి మరీను, మీరు కూడా అలా అంటే ఎలా? All go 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 away.
నువ్వు పారిపోయావని తెలిసి నిన్నే తలుచుకుని ఏడ్చి ఏడ్చి ఇలా చూడు, ఇరవై మూడో టవల్ కూడా ఎలా తడిచిపోయిందో.
నేను ఫైనల్గా చెప్తున్నాను, నాకు కాబోయే కోడలు నీలాంబరే.
నువ్వెన్నిసార్లు పారిపోయినా వీళ్ళని నొదలర్రా. ఈసారి నువ్వు పారిపోయినప్పుడు దీన్ని కూడా తీసుకెళ్ళు, కాస్త బరువన్నా తగ్గుతుంది.
ఊరుకో తాత. రే, ఏంటి నిజంగానే పారిపోయావా లేదా నా మీద మోజు పడి నన్ను పెళ్లి చేసుకోవాలని ఏమైనా ప్లాన్ వేసావా?
దానికన్నా సూసైడ్ చేసుకోవడం బెటర్.
నాకేదో డౌట్గా ఉందిరా, ప్రతిసారి పారిపోతావు కానీ దొరికిపోతావు. నా ఆర్మ్స్కి నా ఫిగర్కి ఏ ఆర్నాల్డో ఏ మైక్ టైసనో దొరకాలని రోజు కలలు కంటున్నాను. నా జీవితాన్ని నాశనం చేయకురా ప్లీజ్.
ఆ ముక్కేదో నువ్వే చెప్పించవచ్చుగా, ఎప్పుడు ఏడుస్తూ మంచి అమ్మాయిలా సీన్ క్రియేట్ చేసే బదులు.
నాకెందుకు చెడ్డ పేరు, అదేదో నువ్వే చెప్పు.
ఇదెక్కడ న్యాయమే?
చూడు, నీకు ధైర్యం ఉంటే చెప్పు, లేదా ఇక్కడి నుంచి పారిపో.
ఎంత వేగంగా పారిపోయినా ఊరు ఊరంతా వచ్చి పట్టుకుంటున్నారే.
ఓకే, చెప్పకుండా పారిపోతేనేగా ప్రాబ్లం, చెప్పి వెళ్తే?
చెప్తే వదులుతారా ఏంటి?
అది కాదు, నేను చెప్పినట్టు చెప్పు. ఇదిగో, జీవితంలో నాకు లక్ష్యం ఉంది, అది నెరవేరకుండా నేను పెళ్లి చేసుకోను అని ఏదో ఒక స్టోరీ చెప్పి వెళ్ళిపో.
అలాంటి ఏ లక్ష్యం నాకు లేదే.
అది నీ మోహం చూస్తేనే తెలుస్తుంది.
ఏమైందమ్మా?
ఏమైందమ్మా?
ఏమైంది?
ఏంట్రా ఏమైంది?
హరి నిన్నేమన్నా అన్నాడా?
నేనేం చేయలేదు.
నాన్న, నాన్న, నేను జీవితంలో ఏ పని చేయకుండా తిరిగి హరిబాబుని పెళ్లి చేసుకోవాల్సి వస్తుందని నేను ఏడుస్తున్నాను.
అరే రే రే, ఊరుకో.
అసలు ఇప్పుడు ఏమైందని? ఊరుకో ఊరుకో, ఉద్యోగమే కదా కావాల్సింది. బావా, వాడికి మీ పార్టీ ఆఫీసులో ఏదైనా ఉద్యోగం ఇప్పించు.
వేయించేద్దాం అంతే.
అయ్యో నాన్న, అంత మాట అనకండి. కన్న కొడుకుని ఇలాగా అవమానించేది. నా లక్ష్యానికి ఒక విలువే లేదా?
ఏంట్రా నువ్వు మళ్ళీ ప్లాన్ వేస్తున్నావా?
ఆ ప్లాన్ ఏంటి?
Finally what do you want to?
చెప్పు బావా, చెప్పు.
చెప్పరా.
నా లక్ష్యం ఏంటంటే,
Speak speak.
నేను హైదరాబాద్ వెళ్ళి కష్టపడి ఉద్యోగం సంపాదించి మొదటి నెల జీతం చేతికి రాగానే నేను ప్రయోజకుడిని అవుతాను. అప్పుడే మా పెళ్లి చేయండి. కరెక్ట్ చెప్పానా?
Hand give.
నీ మొగుడు ఉద్యోగం చేయాలి అంతేగా. తమ్ముడు, అల్లుడు హైదరాబాద్ వెళ్లేందుకు ఏర్పాట్లు చేయి. మొదటి నెల జీతం రాగానే పెళ్లి. నవ్వమ్మా, ఇంకేంటి నవ్వు. బెస్ట్ ఆఫ్ లక్ చెప్పండి అల్లుడు గారికి. బెస్ట్ ఆఫ్ లక్, ఉద్యోగం గ్యారంటీ. ఓకే, మీకు ఓకే కదా?
Thank you. రే సీనుగా, త్వరగా రారా.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే.
స్వామి, మొదటిసారి నీ గుడికొచ్చి కోరుకుంటున్నాను. నువ్వు నిజంగా పవర్ఫుల్ దేవుడివైతే ఎట్టి పరిస్థితుల్లో నాకు ఉద్యోగం రాకుండా చూడు స్వామి.
బాబు, పొరపాటు, తప్పుగా కోరుకుంటున్నావు.
లేదు పంతులు గారు, నేను కరెక్ట్గానే కోరుకుంటున్నాను. నాకు నిజంగానే ఉద్యోగం రాకూడదు.
ఆహా, ఇన్నేళ్ల నా పూజారి జీవితంలో ఇలా కోరుకున్న అబ్బాయిని నిన్నే చూస్తున్నాను. <laughs> సెల్ ఫోన్లు not allowed, బయటికి వెళ్ళి మాట్లాడండి.
Sorry. హలో నీలాంబరి, నువ్వు అస్తమానం ఫోన్ చేయకే.
ఇది ప్రసాదం కాదు, బొట్టు. అన్నాళ్ళుగా ఏ కోరిక కోరకుండా గుడికొచ్చే ఒకే ఒక అమ్మాయి నువ్వే.
Bye friends.
ఇంకా రాలేదేంట్రా?
ఏటి గాబరా, వత్తదిలేరా.
పద పద.
వాళ్ళని ఎందుకు చూస్తున్నా? ముందుకు చూసి డ్రైవ్ చేయి. ఇప్పుడు ఎందుకు ఆపావు?
నువ్వుండు. ఇలాంటి వాళ్ళని వదిలేస్తే వెంట పడుతూనే ఉంటారు.
వాళ్ళిద్దరూ మనల్ని చూస్తున్నారు, ప్రాబ్లమ్స్ ఎందుకు? వెళ్దాం పద.
నువ్వాగవే. ఏ ఇట్రా
రే పిలుస్తోందిరా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ప్లీజ్ పదవే.
మీ ప్రాబ్లం ఏంట్రా?
ప్రాబ్లం ఏంటి కాదు, లవ్. నా ఫ్రెండ్ మహేష్ బాబు మీ ఫ్రెండ్ని డీప్గా లవ్ చేసేస్తున్నాడు. ఏం లేదు, మీరే ఎలాగైనా మీ ఫ్రెండ్కి నచ్చజెప్పి ఆ లవ్ బర్డ్స్ని కలిపేసినారనుకోండి, ఆ తర్వాత మన లవ్ సంగతి చూసుకోవచ్చు.
ఓ అదొకటి ఉందేటి?
ఇట్రా ఇట్రా. మా వెనక ఊరికే తిరిగి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ మీ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు? ఏదైనా పని చేసుకుంటూ మీ ఇంట్లో వాళ్ళకి హెల్ప్గా ఉండొచ్చు కదా. ఏ ప్లీజ్ ఏడవద్దు, నేనేం అనలేదు.
ఏ ఆపు, ఆ ఏడు పాపు.
హరితలాగా నేను అనాథనండి, నాకు కూడా ఎవరు లేరు.
నేను చెప్పేది వినండి, అనాథలవ్వడం మన తప్పు కాదు, అది గుర్తు చేసుకుని ఏడుస్తూ కూర్చోవడం తప్పు. చూడండి, నాకు కొన్ని ఆశలున్నాయి. ఓ పెద్ద ఫ్యామిలీకి చెందిన అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని బోలెడంత మంది పిల్లల్ని కని అందరూ కలిసి ఉండే ఉమ్మడి కుటుంబంలో నేను ఒకరితినై చిన్న చిన్న అలకలతో ప్రేమగా కోప్పడే వాళ్ళ మధ్య సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. మీరు అలాంటి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోండి. Best of luck, take care, bye.
వాడిని అవాయిడ్ చేయడం కోసమే కదా అలా చెప్పావు.
లేదు, నా మనసులో ఉన్న మాటే చెప్పాను.
You
Go to your seat. Why you are standing here? Hey, నీకు మళ్ళీ ఎస్ఎంఎస్ ఇవ్వాలా? Go to your seat.
సరే sir.
Go. Idiots idiots అని కాన్సన్ట్రేట్ చేయండి వర్క్ మీద. ఆఫీస్కు రావటం, కబుర్లు చెప్పటం, డిసిప్లిన్ లేదు. Hi hi darling, good morning.
Hi sir, very good morning.
Thank you. Why you are working twenty four hours? Nonsense. Hey you, why ఏదో డిస్టర్బ్డ్గా ఉన్నావు?
ఏం లేదు సార్, లిప్స్టిక్ శారీ మ్యాచింగ్ వేసుకోవాలా బ్లౌజ్ మ్యాచింగ్ వేసుకోవాలా అర్థం కావట్లేదు.
I will tell you, one minute.
నీ లేత రోజా పెదాలకు లిప్స్టిక్.
సార్, మన కస్టమర్లు ఇచ్చిన చెక్కులు బౌన్స్ అయ్యాయి.
ఇదేమన్నా ఫస్ట్ టైం అంటారా? ఇంతకుముందు ఎప్పుడు బౌన్స్ కాలేదా? ఈ మ్యాటర్ ఇప్పుడు వచ్చి చెప్పాలా? నీ బోర్డు లెక్కలు చెప్పి నా మూడు ముక్కలు చేయకు. వెళ్ళి నీ సీట్లో కూర్చోపో, లేకపోతే ఉద్యోగం ఊరి ఇంట్లో కూర్చుంటావు. వెళ్ళు ఇట్రా గో.
సార్.
ఇడియట్స్. సారీ, ఏదో చెబుతుంటే మైండ్ డివియేట్ అయింది అది.
అదే సార్, నా లేత రోజా పెదాలకి లిప్స్టిక్ అవసరమా?
Yeah yeah yeah, what a memory power, mind blowing. Yeah yeah. You do one thing, ఇవాళకి నీ లేత రోజా పెదాలకు నీ sari matching better. Okay okay.
Okay
అరే లక్కీ ఇట్రా, ఇక్కడ కొంచెం హెల్ప్ చేయి. అరే చే, నాకు కదా మీ అక్కకి.
ఆవిడికా?
Okay darling, bye.
Bye.
నేను నా రూమ్లో ఉంటాను, నువ్వు ఎప్పుడైనా వస్తే బాయ్. అక్క జాగ్రత్తరా.
సార్ సార్ మనం మోసపోయాం సార్.
ఏంటి ఆ ముక్క విగ్గు తీసి చెప్పు.
మ్యాటర్ చాలా సీరియస్ సార్.
ఈ ఆఫీసులో విగ్గు మ్యాటర్ ఇంకా సీరియస్, రూల్స్ బ్రేక్ చేయొద్దు, విగ్గు తీసి చెప్పు.
మన ఎనభై లక్షలు అప్పించిన జంప్ జ్యువెలరీ షాపుడు జంప్ అయిపోయాడు సార్.
వీడు కూడా పోయాడా?
అవును సార్, జంప్ అయ్యాడు కదని జప్తు చేద్దామని వెళ్తే ఇది మాత్రం దొరికింది సార్.
మీరేం చేస్తున్నారు? ఇది మాత్రం దొరికిందా?
అవును సార్,
ఎనభై లక్షలకి ఈ బొంగులో బ్యాంగిల్. చెయ్యి. వావ్, ఈ బ్యాంగిల్ నా హంస చేతికి ఎలా ఉంటుంది? అరే లక్కీ, నువ్వు అద్దం మూసుకుని వెనకెళ్ళు, వెళ్ళు. <laughs> డార్లింగ్ ఒక్కసారి చెయ్యు.
ఎందుకు సార్?
ఇవ్వు జ్యోత, ఇవ్వు అమ్మా. జ్యోతిష్యం కాదు. అయ్యో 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 బాబా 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 బాబా.
చాలా బాగుంది సార్. అకేషన్ ఏంటి సార్?
ఒబామా బర్త్డే ఏదైతే నీకెందుకు, ఎలా ఉందో చెప్పు.
చాలా బాగుంది. ఎంత సార్?
అదే
ఎనభై లక్షలు.
నువ్వేంట్రా
నేను రాలేదు సార్, కుర్చీ వచ్చింది.
వెనక్కెళ్ళు. ఆఫీసులో అందరికీ వీల్ చైర్లు మార్పించేసి స్ట్రెచ్చర్స్ చేస్తే బెటర్, ఎక్కడ వాళ్ళు అక్కడ పడిచేస్తారు. Okay darling, really is it okay?